వర్షం వస్తే శవం కాలే దారి లేని వీరేశలింగం హిందూ శ్మశాన వాటిక. ఊరితో పాటే పుట్టిన శ్మశాన వాటిక ఇది. ఈ ప్రాంతం అంతా కూడా ఇక్కడ చెరువు ఉంటుంది. ప్రస్తుతం విస్సన్నపేట బస్ స్టాండ్ కూడా ఆ చెరువులోనే కట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆనాడు కోడెల శివప్రసాద్ గారు ఆయన గారు చెప్పిన మాటలతో ఆయన తాతకుంట గ్రామంలో సంక్రాంతికి భోగి రోజున వేదం స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించిన కార్యక్రమానికి హాజరయ్యారు. ఆ సమయంలో ఆయన చెప్పింది ఏంటంటే, శ్మశాన వాటిక అభివృద్ధికి 10 లక్షలు ఇస్తాం, నిర్మించుకోండి గ్రామ గ్రామాన్ని అని చెప్పడం జరిగింది. ఆనాడు సూర్యుడు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో సర్వేశ్వరరావు అనే పేరు కలిగిన నేను దరఖాస్తు చేయటం, ఫంక్షనింగ్ చేయించడం జరిగింది. అయితే నిధులు 4,50,000 రూపాయల వరకు సొంతంగా ఖర్చు పెట్టి బీసీ సామాజిక వర్గానికి చెందిన మర్రిబోయిన వెంకటేశ్వరరావు అలియాస్ చిన్నోడు, ప్రస్తుత ఆయన మాజీ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అట్లానే ప్రస్తుత తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొంగల శ్రీనివాసరావు, వీరితో పాటు గంజినబోయిన రమేషు, అదేవిధంగా బీసీ నాయకులు పలగాని మాధవరావు గారు, వాళ్ళు సొంత డబ్బులతో, అంటే శాంక్షనింగ్ వచ్చిన నామినేషన్ వర్క్కి సొంత డబ్బులతో 4,50,000 రూపాయలతో ఈ కర్మల భవనానికి సంబంధించి రూపురేఖలు వరకు కట్టడం జరిగింది. అదేవిధంగా ఆ స్కీములో భాగంగా ఉన్న డ్రెస్సింగ్ మార్చుకునేందుకు గది, ఇది కూడా వాళ్ళు కట్టడం జరిగింది. అయితే 4,50,000 రూపాయలు ఖర్చు పెడితే వాళ్ళకి వచ్చింది 1,30,000 రూపాయలు అని చెప్పి చెప్పాలి. రిమైనింగ్ అమౌంట్ ఇప్పటికీ రాలేదు. పోతే ముఖ్యమంత్రులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, కొత్త వాళ్ళు వస్తున్నారు, కానీ ఈ శ్మశాన వాటిక అభివృద్ధి మాత్రానికి ఎక్కడ వేసిన గొంగళి అక్కడ అన్నట్టే ఉంది. ఇవాళకి కూడా వర్షం పడితే శవదాహనం కష్టమనే చెప్పాలి. అయితే ఇటీవల ఉపాధి హామీ సంబంధించిన జిల్లాధికారి చెప్పడం ఏంటంటే, పాత డబ్బులు వస్తాయి, తెప్పిస్తాం, ఇస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అది కూడా ముందుకు వెళ్ళలేదని చెప్పాలి. కాబట్టి ఏంటంటే స్వచ్ఛందంగా చేసిన సేవలకి వాళ్ళు కష్టపడ్డారు కాబట్టి బీసీ సోదరులు మాజీ పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షుడు చిన్నోడు, ప్రస్తుత పట్టణ టీడీపీ పార్టీ అధ్యక్షులు కొంగలి శ్రీనివాసరావు, అదేవిధంగా బీసీ నాయకులు పలగాని మాధవరావు, అదేవిధంగా గంజినబోయిన రమేష్ వాళ్ళు ఖర్చు పెట్టిన 4,50,000 రూపాయలకి వాళ్ళకు వచ్చిన రిమైనింగ్, వాళ్ళకు వచ్చిన అమౌంట్ 1,30,000 కాబట్టి రిమైనింగ్ అమౌంట్ ఇప్పిస్తే వాళ్ళే దీనికి సంబంధించిన పనులు పూర్తి చేస్తామంటున్నారు. మరి ఆ డబ్బులు మాత్రం ఇప్పటికి రాలేదు. ఊరిలో కోట్ల రూపాయల ఆస్తులు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ శ్మశాన వాటికలు మాత్రానికి లేవు. ఇది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్న అనే చెప్పాలి.